శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న పారువెల్ల శ్రీ లక్ష్మీ గణపతి మందిరానికి చేరుకుంటారు. సర్వ విఘ్నాలను నివారించే ఆ పార్వతీపుత్రుణ్ణి మనము దర్శించుకుందాం రండి.
600 సంవత్సరాల క్రితం నాటిదిగా చెప్పబడుతున్న ఈ లక్ష్మీ గణపతి విగ్రహం ఒకనాడు ఒక రైతు తన పొలాన్ని దున్నుతుండగా నాగలి కొస తగిలి దున్నడానికి విఘాతం కలుగగా ఏంటా అని పరికించి చూస్తే శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహం బయల్పడిందట. స్వామివారి మహిమ చేత భక్తులు కోరిన కోర్కెలు నెరవేరడం వల్ల గ్రామ ప్రజలు కొందరు శ్రీకృష్ణ భక్త బృందంగా ఏర్పడి శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్టాపనా కార్యక్రమాన్ని జరిపించారు. శ్రీ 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 పరిపూర్ణానంద స్వామి సరస్వతుల కరకమలాలచే జరిగిన ఈ ప్రతిష్టాపనా కార్యక్రమాన్ని ఒక విశేషంగా చెబుతుంటారు భక్తులు. నాటి నుంచి ఈనాటి వరకు ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతోంది.
బుద్ధి సిద్ధి గణనాథ, వాణీ లక్ష్మీ గణనాథ, బుద్ధి సిద్ధి గణనాథ, ఆదిదైవరాయ.
ఈ ఆలయంలో చైత్రశుద్ధ సప్తమి మొదలుకొని చైత్ర బహుళ సప్తమి వరకు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఏకాదశి రోజున స్వామివారి తిరుకల్యాణోత్సవం, పౌర్ణమి నాడు శకటోత్సవం జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవ పరంపరను వీక్షించడానికి వేలాది మంది భక్తులు తరలివస్తారు. మనం కూడా చూసి తరిద్దాం రండి.
ఈ క్షేత్రంలో చైత్రమాసంలో చైత్రశుద్ధ సప్తమి మొదలుకొని చైత్ర బహుళ సప్తమి వరకు బ్రహ్మోత్సవాలను ఘనంగా జరుపుతారు. ఏకాదశి నాడు స్వామివారి తిరుకల్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
కరుణాభరణ Bejjanki వరద చూపుము కరుణ.
పౌర్ణమి నాడు శకటోత్సవం నిర్వహిస్తారు. ఈ ఏకశిలా పర్వతం చుట్టూ స్వామివారి రథాన్ని 3 సార్లు ఊరేగిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో భక్తులందరూ ఈ క్షేత్రానికి వచ్చి కోనేరు స్నానం ఆచరించి వారికి పండిన పంటలో ఒక భాగాన్ని భగవంతునికి సమర్పించుకుంటారు. అలాగే కార్తీక మాసం విశేష పర్వదినాలలో వనభోజనాల కార్యక్రమం ఇక్కడ సందడిగా జరుగుతుంది.
నిఖిల లోకేశ్వర నిర్మల హృదయ బాధ
ఈ స్వామిని ఆశ్రయిస్తే భవరోగాలు సమసిపోతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
ఇది నిర్మించింది కాకతీయులు, కాకతీయ వంశం వాళ్ళు. కాకతీయులు శైవులైనప్పటికీ, అనగా శివనామస్మరణ చేస్తూ అయినప్పటికీ విష్ణువాలు నిర్మించింది ఇదొకటి. ఇక్కడ దేవాలయముకు 11 రోజులు కానీ, 21 రోజులు కానీ, 41 రోజులు కానీ, 108 రోజులు కానీ ఎవరికి భక్తితో అనుకూలంగా నిద్రిస్తారో వారికి ఉన్న కష్టాలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని చాలామంది ప్రతీతి.
Bejjanki లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి వచ్చిన వారికి, అందరి భక్తులకు, మా మొక్కుకున్న వారికి కొంగు బంగారం అయ్యి ఏదన్నా కోరికలు నెరవేరుతూ ఇప్పుడిప్పుడే మంచి డెవలప్మెంట్లో ఉన్నది. చుట్టుపక్కల ఈ భీమండి, సోలాపూర్, బాంబాయి, హైదరాబాద్, Bejjanki, కరీంనగర్ అన్ని పక్కల నుంచి వెళ్ళి మా దేవస్థానానికి చాలా భక్తులు వస్తున్నారు.
మహారాష్ట్ర, బాంబాయి, పూణే ఇక్కడి నుంచి కూడా భక్తులు వస్తుంటారు. వాళ్ళు కోరిన కోరికలు తీస్తున్నారు కాబట్టి స్వామివారి మహిమగల దేవుడు కనుక వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి మొక్కులు తీర్చుకుంటుంటా ఉంటారు.
కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి దేవస్థానాలలో మా Bejjanki దేవస్థానం ఒకటి.
లక్ష్మీ నరసింహుడు నమ్మిన వారికి తన అండదండలను అందించే దైవం. ఆ స్వామి కేవలం Bejjanki వాసులకే కాక పలు ప్రదేశాల నుండి వచ్చిన భక్తులను సహితం తన కరుణా కటాక్ష వీక్షణాలు కురిపించి ఆయురారోగ్యాలతో జీవించేలా అనుగ్రహిస్తాడు. ఆ దేవదేవుడి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై ప్రసరించాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.